హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము.
వన్ వీక్ ఇంట్లో లేకుండా ట్రిప్ వెళ్ళినాం కదండి, క్షేమంగా ఇంటికైతే చేరుకున్నాము.
వన్ వీక్ వెళ్ళినామన్నమాట. మేము ఫ్రైడే రోజు బయలుదేరితే మళ్ళీ ఫ్రైడే రోజు నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు అయితే ఇంటికి చేరుకున్నాము.
చేరు
పిల్లలు చూసిరు కదా, వన్ వరకు పడుకున్నారు, ఇంకా నిద్ర లేవలేదు. ఇల్లు చూస్తే ఎంత గందరగోళంగా ఉందంటే అసలు నాకు భయం వేస్తూ ఉందన్నమాట.
ఇదా
ఇదంతా ఎప్పుడు సర్దాలి, ఇల్లంతా డస్ట్ బాగా ఉందన్నమాట. కబోర్డ్స్ పైన, ఫ్రిడ్జ్ పైన, దగ్గర బెడ్షీట్స్ కానీ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా.
స్టవ్
మళ్ళీ టైర్డ్ అయిపోయినాం కదా, వన్ వీక్ ట్రిప్ వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం బాడీ కూడా సపోర్ట్ చేయదు కదా యాక్టివ్గా ఉండడానికి. ఒక టూ డేస్ అయినా అట్లీస్ట్ మనం రెస్ట్ తీసుకుంటే యాక్టివ్ అయిపోతాం.
ఒక అట్లం
అట్లాంటిది మనం ఇంటికి వచ్చేసరికి ఇల్లు ఇంత గందరగోళంగా ఉంటే చేసుకోవడానికి మనమే కాబట్టి ఓపిక తెచ్చుకొని మనమే వర్క్ అనేది చేసుకుంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది.
ఓటి నేనైతే
నేనైతే నైట్ ట్వెల్వ్ థర్టీకి ఇంటికి చేరుకున్నా కూడా మార్నింగ్ థర్టీ ఫైవ్ వరకే అలారం పెట్టుకుని నిద్ర లేచిన అండి.
ఫోర్
ఓపిక తెచ్చుకొని మరీ లేచిన అన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా.
నాకు అనిపించింది
అసలు ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా నీట్గా ఎవరైనా పెడితే బాగుండు అన్నట్టు అనిపించింది అన్నమాట. అంత అట్లా అనిపించింది నాకైతే. ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఇంకా అదంతా నడవదు, మనకు మనమే చేసుకోవాలి, మనకు మనమే యాక్టివ్గా ఉండాలి.
మళ్ళీ
అట్లా ధైర్యం చేసుకొని ఇక నేనైతే నాకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టిందండి ఇల్లంతా క్లీన్ చేయడానికి.
అయితే
అయితే ఇల్లు క్లీన్ చేసుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను అన్నమాట.
అట్లా మనం
ఇంట్లో పూజ చేసుకొని ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. మనకి ఈరోజు హ్యాపీగా అనిపించింది అన్నమాట.
మనకి
ఇంకా ఇల్లంతా ధూపం అయితే వేసుకున్నా, మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట.
ఇలా
ఇంకా బట్టలు ఎక్కడ అక్కడనే ఉన్నాయి, కాకపోతే ఇంట్లో నుంచి తీసి చేతితో పిండేటివి వేరే, కలరు ఉన్న బట్టలు వేరే, ఇంకా మిషన్లో వేసేటివి వేరే వేసుకొని అవన్నీ ఎటు అటు మంచిగా పెట్టేసుకున్నాను అన్నమాట.
మనము
మా వారు మార్నింగే కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిండు అనమాట.
మళ్ళీ లంచ్ టైం వరకు వస్తా అని చెప్పిండు. అంతలోపు నేనైతే వర్క్ అంతా చేసేసుకొని పూజ చేసేసుకొని వంట కూడా కంప్లీట్ చేసేసిన.
ఈరోజు
ఈరోజు సొరకాయ కర్రీ అండ్ గోంగూర పచ్చడి చేసిన అన్నమాట. టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది. నేను మార్నింగ్ ఓన్లీ పూజ అయిపోయిన తర్వాత కొన్ని పాలైతే తాగినా, ఇక ఇప్పుడైతే ఆకలిగానైతే లేదు. మనకు పని ఉన్నప్పుడు ఆకలి అనిపించదు కదా.
మనకు
ఇక బట్టలు అయితే ఒకటి తర్వాత ఒకటి క్లీన్ చేస్తూ ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ ఇంకా వ్యవసాయం పనులు స్టార్ట్ అయిపోతే పిల్లల్ని కాలేజెస్కి పంపించాలి. ఇక మా వారు కూడా వారం రోజుల నుంచి తన వర్క్ అంతా పెండింగ్స్ ఉంటుంది కదా, తన వర్క్కి తను వెళ్ళిపోతాడు. ఇంకా కొన్ని పనులు నేనే చూసుకోవాల్సి వస్తుంది.
ఇక్కడ
సోరకాయ కర్రీ అండ్ గోంగూర పచ్చడి చేసిన కదండి, సింపుల్గా చేసేసిన అన్నమాట. ఇంక ఈరోజు కొంచెం వర్క్స్ హడావిడి ఉంది కాబట్టి ఇంకా లంచ్ అయితే చేస్తూ ఉన్నాను. మా వారు కూడా వచ్చిండు, అందరం కలిసి లంచ్ చేస్తూ ఉన్నాము. నేనైతే ఒక టూ టైమ్స్ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసిన, వాటిని తీస్తూ ఎండేస్తూ ఉన్నాను అన్నమాట.
వెదర్
అయితే చాలా సపోర్ట్ చేసిందండి. ఫుల్ ఎండ కొడుతూ ఉందన్నమాట. బట్టలు వేయగానే అవర్లో బట్టలు ఎండుతూ ఉన్నాయి.
వన్
వెంట వెంటనే వాటిని మడత పెట్టి కబ్బోర్డ్లో పెట్టేస్తూ ఉన్నాను అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
మేము
ఇంటికి వచ్చిన తర్వాత ముసురు పెట్టినట్టు వర్షం తగ్గకుండా కొట్టిందనుకోండి, మేము తెచ్చిన బట్టలే మొత్తం ఒక మూడు బ్యాగులు నిండిపోయినాయి అన్నమాట. అవి ఇంకా ఇంట్లో దుమ్ము దుమ్ముగా ఉన్న బెడ్షీట్స్ అవన్నీ కూడా వేయాలంటే కొంచెం కష్టంగానే ఉండేది. ఇక ఎండ కొట్టడం వలన నాకు హ్యాపీగా అనిపించింది. పని మంచిగా తొందరగా అయిపోయిందనమాట. మా వారు ఈరోజు హన్మకొండకు వెళ్ళి వచ్చిండు, ఏమో తీసుకొచ్చిండని చూస్తూ ఉన్నానండి. కాకపోతే విండోస్కి కర్టెన్స్ తీసుకొచ్చిండు, ఇంకా బెడ్స్ చేయించినాం కదండి, కొత్త బెడ్స్. అవి ఒక బెడ్ అయితే సెవెన్ బై సెవెన్ ఉందన్నమాట, బాబు కోసం చేయించినాం. బాబు హైటెక్ ఉంటాడు కాబట్టి వాటికి ఉన్న మునుపున్న బెడ్షీట్స్ అందడం లేదు, అందుకోసం కొత్త బెడ్షీట్స్ అయితే తీసుకొచ్చిండు. అదే మాట్లాడుతూ ఉన్నాను, ఏం తీసుకొచ్చినావు ఏంటి అని అడుగుతూ ఉన్నాను అన్నమాట. ఇలా నా పని అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇక ఈవినింగ్ టైంలో డిన్నర్కి ప్రిపేర్ చేయాలి నైట్ తినడానికి. ఇది నెక్స్ట్ డే సండే రోజు మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది మార్నింగ్. నైట్ ఫుల్గా వర్షం కొట్టిందండి సాటర్డే రోజు. ఇక భూమి మొత్తం తడిగా అయిపోయింది కదా, ఇక్కడ క్లీన్ చేయడానికి అయితే వచ్చినాము. మా వారు, నేను, బాబు, పాప అందరం కలిసి వచ్చినాము.
సీజన్
స్టార్ట్ అయిపోయింది. పల్లెటూరులో అందరు విత్తనాలు పెట్టుకుంటున్నారు. పత్తి గింజలు పెట్టే వాళ్ళైతే ఎండాకాలమే పెట్టేసుకొని ఉన్నారు, ఫస్ట్ వర్షానికి మంచిగా మొలుస్తాయని చెప్పేసి. ఇక ఇక్కడ మేమైతే నువ్వులే కదా వర్షం కొట్టిన తర్వాతనే వేద్దామని చెప్పేసి ఆగినామండి. ఇక మేము టూర్ వెళ్ళి వచ్చినాక నెక్స్ట్ డే కాక ఇంకొక రోజు సండే రోజు వరకు వర్షం అయితే కొట్టింది, మంచిగా మొలుస్తాయని చెప్పేసి ఇక ఇక్కడికైతే వచ్చినాం. మార్నింగ్ ఇంట్లో పనులన్నీ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చిన. ఇక పోయిన తర్వాత వంట చేసుకుందాం అనుకున్నాం, కానీ పాప ఇంటికి వెళ్ళి వంట అయితే చేసిందండి. మళ్ళీ కాసేపు పెట్టిన తర్వాత నువ్వులు అండ్ కంది గింజలు అయితే పెడుతూ ఉన్నాము. వర్షం ఎలా కొడుతుందో, మొలుస్తాయా మొలవయా, అసలు పండుతుందా పండదా అనేది మన చేతిలో ఏమీ లేదు.
రైతు
అంటేనే అట్లనే ఉంటుందండి, ఆశలు పెట్టుకొని చేసుకోవడం తప్ప పండుతుందని నమ్మకం అయితే ఉండదన్నమాట.
చూడాలి.
మరి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను ఈ పంట గురించి అయితే.
ఇక్కడ బాబు కూడా కందులు వేస్తూ ఉన్నాడు, మా వారేమో నువ్వులు చల్లుకొస్తూ ఉన్నాడు అన్నమాట. ఒకసారి ట్రాక్టర్తో దున్నిన తర్వాత ఇవన్నీ వేస్తే మళ్ళీ ఒకసారి ట్రాక్టర్తో దున్నితే లోపల మట్టి లోపల పడిపోయి మంచిగా మొలుస్తాయని చెప్పేసి ఇలా వేస్తూ ఉన్నామండి. ఇక కంప్లీట్ అయిపోయింది. పాపనైతే ఒక వన్ అవర్ ముందే పంపించేసినాం, ఇంటి దగ్గర వంట చేయబిడ్డ అని చెప్పేసి.
మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసినాం. పాప వైట్ రైస్, బెండకాయ ఫ్రై, ఇంకా టమాటా పచ్చడి కూడా చేసింది. హ్యాపీగా అందరం కూర్చొని లంచ్ అయితే చేసినాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care. Bye bye.